అందరికీ నమస్తే. డాక్టర్ కొత్త రవీంద్ర బాబు గారు రచించిన అమృత కలశం నవల తొమ్మిదవ భాగం. చీపురుతో క్రింద నేల శుభ్రం చేయసాగింది. అటూ ఇటూ చూసి నేల మీద ఉన్న బురద మట్టిని నేమ్ ప్లేట్ మీద పామింది. కారు వెనకాల ఉన్న నేమ్ ప్లేట్ మీద కూడా బురద పామి నెత్తిమీద ముసుగును సరిగ్గా వేసుకుని చకచకా మెట్లెక్కి రాసాగింది నిమ్మి. రెండో అంతస్తు దాటి మూడవ అంతస్తు మెట్లు మీద కాలు పెట్టబోయింది నిమ్మి. మరటు చేతులు రెండు ఆమెను వెనక నుంచి చుట్టుకుని వెనక్కి లాగాయి. కాకి దుస్తులు ధరించిన నడి వయసు అతను కౌగిలిలో బిగుసుకుంటున్నానని అర్థమైంది నిమ్మీకి. ఏందే రత్తి ఆ పరుగు? సిలుకు చీరెక్కడదే నీకు? తస్సాదియ్యా, దూరాన్నించి చూస్తే సినిమా టార్లా ఉన్నావే రత్తి అన్నాడు తను. అతని నోటి నుంచి బ్రాందీ వాసన గుప్పుమంది. ముచ్చెమటలు పోసాయి నిమ్మీకి. ఎడమ చేతిలోని చీపురు తిరిగేసి బలం కొద్దీ అతని పొట్టలో కుమ్మింది. బల్లూకపు పట్టులాంటి అతని కౌగిలి సడిలింది. అబ్బా అంటూ చేతితో పొట్ట తడుముకున్నాడు. తలపై ముసుగు సరిచేసుకుని చీపురుతో అతని ముఖంపైన మెడపైన మోది వెనుదిరిగి చూడకుండా పరిగెత్తుకుని వెళ్ళి బాత్రూం వాకిలి గుండా లోపలికి వెళ్ళి తలుపు గడియ వేసుకుంది. దొంగము, ఎంత దెబ్బ కొట్టావే! పైన ఎవరున్నారే నీ మొగుడు? రెండో అంతస్తులో కాకి దుస్తులతని ముద్ద మాటలు నిమ్మీ చెవుల్లో రింగుమనసాగాయి. నిమిషమున్నాక వెనక నడవాలో ఎవరో బరువుగా నడిచి వెళ్తున్నట్లు మళ్ళీ తిరిగి వస్తున్నట్లు శబ్దం వినిపించింది. సీపర్ముండకి ఇంత టెక్క ఏడకపోద్ది, క్రిందకు దిగదు అప్పుడు దీన్ని అంటూ మాటలు వినబడసాగాయి. అతను పరిగెత్తుకుని వెళ్తున్నట్లు శబ్దం వినిపించింది. అప్పుడే చీర మార్చేశావటే? చీ వదులు, ఏంది నీ మోటు సరసం? ఆ మోటు సరసం ఎవరిదే? చీపురుతో ఒళ్ళంతా బాది వచ్చింది నువ్వు కాదు? సచ్చినాడా, ఏంట్రా నీ తాగుమోతు మాటలు? నిన్ను ఒటేలుకు కాపలాకి పెట్టారా లేక అచ్చొచ్చిన ఆబోతులా తిరగమని పెట్టారా? ఉండు, నీ విషయం మేనేజర్ బాబుకి చెబుతా, తాగి అంటాడుతున్నావని. ఎన్ని ఏసాలేస్తావే, చెప్పవే చెప్పు. మేనేజర్ బాబుకి కాపోతే ప్రొపరేటర్ బాబుకి చెప్పుకో. నువ్వు ఆ సర్వర్ సమాధానంతో తిరుగుతున్నావని నాను చెప్తాను. వాచ్మెను రత్తమ్మ అలా ఎంతసేపు సరసాలాడుకునేవాళ్ళో గాని ఇంతలో బాయ్ వచ్చి, రత్తమ్మ త్రీ not one గదిలోనికి రా, మార్వాడీ సేటు వాంతి చేసుకుని గదంతా పాడు చేశాడు, బాత్రూమ్ తలుపు తీసి ఉంది, వెనక నడవా నుండి రా అన్నాడు.
సుబ్బుగాడికి పొగరు బలిసింది కిట్టుబాబు. చేసేదేమో వాచ్మెన్ ఉద్యోగం. దాష్టికం చూడబోతే కలకటేరులా నీలుగులు పోతాడు. నిన్ను చూసి వెళ్ళిపోయాడు అంది రత్తమ్మ సర్వర్తో. అరే చీపురేమైంది అంటూ రత్తమ్మ అవతలకు వెళ్ళటం విని తలుపు కొంచెం తెరిచి చీపురు నడవాలోనికి విసిరి తలుపు మళ్ళీ వేసుకుంది నిమ్మి. తిరిగి వచ్చిన రత్తమ్మ, అరే చీపురు ఇక్కడే ఉందే, ఇందాక కాపాడలేదు అనుకుంటూ వెళ్ళిపోవటం వినిపించింది నిమ్మీకి. స్నానం చేసి బాయ్ తెచ్చిన భోజనం తిని సోఫాలో జారగిలబడి పది నిమిషాలు కూర్చుంది నిమ్మి. వెనక నడవాగుండా త్రీ not one room బాత్రూంలోనికి వెళ్ళి నామ్దేవ్ మార్వాడీ సేటుల మాటలు వినాలనిపించింది ఆమెకి ఎందుకనో. హెలెన్ కూడా అదే గదిలో ఉంది అన్న ఆలోచన నిమ్మీని కార్యోన్ముఖురాలను చేసింది. బెడ్షీట్ తీసి నెత్తి మీదుగా ఒళ్ళంతా కప్పుకుని బాత్రూం తలుపు తెరుచుకుని వెనక నడవాలోనికి అడుగుపెట్టింది నిమ్మి. వెనక నడవాలో కాపలా అతను లేడని, నిర్మానుషంగా ఉందని నిర్ధారించుకున్నాక ధైర్యంగా ముందుకు అడుగులు వేసింది. త్రీ not one గది బాత్రూం తలుపు ఓరగా తెరిచి ఉంది. చప్పున లోపలికి వెళ్ళి తలుపు దగ్గరికి వేసింది. గదిలో నుంచి బాత్రూంకు వచ్చే తలుపు దగ్గరగా వేసి ఉంది. తలుపు కొద్దిగా తెరిచి గది లోపలికి చూసింది నిమ్మి. డబల్ కాట్ మీద ఒక నడి వయసు అతను పడుకుని ఉన్నాడు. నడుం దగ్గర నుంచి అతని శరీరం నగ్నంగా ఉంది. బాత్రూంలోనికి వినబడుతున్న గురకను బట్టి అతను మందు ఒక చుక్క ఎక్కువ వేసుకుని మగత నిద్రపోతున్నట్లు అర్థమైంది నిమ్మికి. పద అని వినబడింది. హెలెన్ వచ్చి మంచం మీద అతని పక్కగా పడుకుని తన చేతులు అతనిపై వేసింది. హెలెన్ దేహం కూడా నడుం దగ్గర నుంచి పైనంతా నగ్నంగా మెరుస్తోంది. నీ తల అతని రొమ్ముల మీద ఆనించు. అలాగే చేసింది హెలెన్. గది లోపల ఉన్న అతను ఇస్తున్న సలహా ప్రకారం హెలెన్ వివిధ భంగిమలలో మంచం మీద అతన్ని కౌగిలించుకున్నట్లు ఉండిపోయింది. వాత్సాయన కామసూత్రాల పుస్తకాలలో ప్రచురణకు పనికివచ్చే విధంగా వివిధ భంగిమలలో హెలెన్ మంచం మీద అతనితో ఉండటం కనబడ్డది. గది లోపలకు తొంగి చూసింది నిమ్మి. ఒక నడి వయసు అతను చేతిలో కెమెరాతో ఫోటోలు తీస్తున్నాడు. అతను చెప్పిన విధంగా ఒదిగిపోతూ మంచం మీద అతనితో ఫోటోలు తీయించుకుంటుంది హెలెన్. ఫోటోలు తీస్తున్నతను నామ్దేవ్ అని గ్రహించింది నిమ్మి. ఇహ వీడి ప్రాణాలు ఈ కెమెరా రీల్లో ఉంటాయి. జిడ్డు వెదవకి పెళ్ళామంటే విపరీతమైన భయం. ఫోటో పెళ్ళానికి పంపిస్తానంటే చచ్చినట్లు చెప్పిన పని చేస్తాడు. నామ్దేవ్ మాటలు వినబడ్డాయి.
కానీ ఇలా చేయటం పాపం కదా. ఆడగొంతుక హెలెందు కాబోలు వినిపించింది నిమ్మికి. నామ్దేవ్ నిఘంటువులో పాపం అన్న పదం లేదు. నేను అనుకున్నది సాధించాలనుకోవటంలో తిరుగులేదు. ఆ శశిగాడు ఏం నీలుగుపోయాడు? చెప్పిన మాట విన్నాడా? పెద్ద పులిలా ఫోజు పెట్టాడు. ఫోటోలు చూపాను, చెవులు పిల్ల అయిపోయాడు. ఈ నామ్దేవ్కు అడ్డు నిలబడే మనుషులను ఎలా తొలగించుకోవాలో బాగా తెలుసు. ఇలా చేయటం బ్లాక్మెయిలింగ్ కిందకు రాదా? ఎవరైనా పోలీస్ కంప్లైంట్ ఇస్తే? ఓ, అదా నీ భయం. ఇలాంటి ఫోటోలు ఎవరూ పోలీసులకివ్వరు. మాటలతో కాలం గడుపుతున్నావు. సరదా తీరేదెప్పుడు? ఎలా? మంచం మీద సేటు ఉన్నాడుగా. సేటు బతికి ఉండి చచ్చినవాడితో సమానం. మంచం మీద నుండి క్రిందకు తోసేయి. ఏమో బాబు, అతను అలా గురక పెడుతుంటే నాకేమో ఇదిగా ఉంది. ఏమిటి, పది నిమిషాల పాటు వాడితో ఫోటో ఫోజులిచ్చినంత మాత్రాన పతివ్రతలా మాట్లాడుతున్నావు? సేట్జీ చాలా బరువుగా ఉన్నాడు. జీ ఎందుకు వాడికి తోడు? ఉండు, వస్తున్నా. ఆరి జిడ్డు వెధవా, ఎంత బరువున్నావురా! దబ్బున మనిషి క్రిందపడ్డ శబ్దం. తర్వాత వెదవికి చొక్క ఎక్కువైతే స్పృహ పోతుంది. ఛీ, వళ్ళంతా ఖరాబు చేసుకున్నాడు కాబోలు. నా చేతులు పాడయ్యాయి. బాత్రూంకి వెళ్ళి కడుక్కుని వస్తాను ఉండు. నామ్దేవ్ మాటలు వినగానే నిమ్మి ఉలిక్కిపడింది. చప్పున వెనక తలుపు తెరుచుకుని నడవాలోనికి వెళ్ళి తన గది దిశగా పరిగెత్తసాగింది. నడవాలో చీకటిగా ఉంది. పది అడుగులు వేయగానే, ఎక్కడికి పోతావే? ఎక్కడి నుంచే వస్తున్నావు నిన్ను అంటూ మొరటు చేతులు నిమ్మీ శరీరాన్ని చుట్టుముట్టి బలవంతంగా శరీరానికి హత్తుకోసాగాయి. ఆకస్మికంగా జరిగిన సంఘటనకు షాక్ తిని స్పృహ కోల్పోయింది నిమ్మి. చిద్రూపస్వామి తల తెగి కింద పడి ఉండటం చూసి స్పృహ కోల్పోయిన ప్రత్యేగాత్మకు ఐదు నిమిషాలున్నాక తెలివి వచ్చింది. స్పృహ రాగానే స్వామి, చిద్రూపస్వామి అంటూ ఎలుగెత్తి రోదించసాగాడతను. ఆశ్రమవాసులు చిద్రూపస్వామి కాటేజీ ముందు గుమిగూడసాగారు. ఆశ్రమంలో ఉన్నవాళ్ళు అందరూ చిద్రూపస్వామి కాటేజీ వైపుగా పరిగెడుతూ ఉంటే ముగ్గురు మాత్రం అందుకు భిన్నంగా ప్రవర్తించారు. సలోమి, మనం ఇక ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండకూడదు. క్విక్, తన తల మీద విగ్గును తీసివేస్తూ అన్నాడు శాంసన్. విగ్గులు, కాంటాక్ట్ లెన్సులు తీసి మొహం వంకర్లు సరిచేసుకుని డేవ్, మనస్వినులు రూపాంతరం చెందటానికి నిమిషం పట్టలేదు. డేవ్ పంచే లాల్చి, మనస్విని చీరే జాకెట్టు ధరించి ఆశ్రమం వెలుపలికి నడిచారు. వాళ్ళు ఆశ్రమం వెలుపలికి వెళ్ళటం ఇతరులు గమనించకపోయినా శశి గమనించాడు. అవతార అవతారస్వామి వేషం వదిలి ప్యాంటు సాక్సు వేసుకుని క్షణాలలో ఆశ్రమం గేటు బయటికి నడిచాడు. అప్పటికే డేవ్ మనస్వినులు ఎక్కిన టాక్సీ తార్ రోడ్డు మీద విజయవాడ దిశగా దూసుకుపోసాగింది. అటూ ఇటూ చూశాడు శశి. కనుచూపు మేరలో వాహనం ఏదీ కనబడలేదు. ఆశ్రమం ముందు కిళ్ళీ కొట్టు, టీ స్టాలు, కొబ్బరికాయల దుకాణం, అగరువత్తులు, హారతి కర్పూరం, పూలు అమ్మే దుకాణాలు ఉన్నాయి. కిళ్ళీ కొట్టు ముందు మోటార్ సైకిల్ ఒకటి ఉన్నది. శశి మోటార్ బైక్ స్టార్ట్ చేసి సీటు మీద కూర్చుని సర్రును దూసుకు వెళ్ళిపోయాడు విజయవాడ దిశగా. మోటారు బైకు అతను కిళ్ళీ కొట్టు దగ్గర నుంచి వచ్చి, అరే దొంగ దొంగ, నా మోటార్ బైక్ వేసుకుని వెళ్ళిపోతున్నాడు అనే లోపలే శరవేగంతో దూసుకు వెళుతున్న శశి కనుమరుగైపోయాడు. క్రింగ్ క్రింగ్. ఫోన్ రిసీవర్ తీశాడు రామనాథం. ఒరే రామనాథాయ్! ఈసారి ఎస్పీ ముఖంలో ఆనందం ప్రస్ఫుటమైంది. తన నెంబరుకు వచ్చే కాల్స్ ఎక్కడి నుంచి వస్తున్నది నోట్ చేసుకోమని ఎక్స్చేంజ్ వాళ్లతో చెప్పటమే అందుకు కారణం. నీ అసమర్థతకు మరొక నిదర్శనం. నీ ట్రాన్స్ఫర్కు మార్గం సుగమం. అవధూతేంద్రస్వామి ప్రధాన శిష్యుడు చిద్రూపస్వామి ఖూనీ జరిగిపోయింది. ఎక్కడా అని అడగవేం? షాక్తో నీ బుర్ర తిరిగిపోయి ఉంటుంది ఈ పాటికి. ఆశ్రమంలో చిద్రూపస్వామి కాటేజ్లోనే ఆయన భయంకరంగా హత్యగావింపబడ్డాడు. ముక్కు మూసుకుని తపస్సు చేసుకునే స్వాములకే రక్షణ లేనినాడు జనానికి నీ మీద, నీ డిపార్ట్మెంట్ మీద ఏం నమ్మకం ఉంటుంది? బై. మాటలు ఆగిపోయాక గాని రామనాథానికి అర్థం కాలేదు తను విన్న మాటలు టెలిఫోన్ రిసీవర్ నుంచి వచ్చినవి కాదని. గది చుట్టూ చూశాడు. ఎదురుగా ఉన్న బల్ల మీద ఉన్న అట్టపెట్టెలో నుంచి మాటలు వస్తున్నట్లు అనుమానం వచ్చిందాయనకు. అయ్యప్ప, అయ్యప్పస్వామి అని అరిచాడాయన. రొప్పుకుంటూ పరిగెత్తుకు వచ్చాడు అయ్యప్పస్వామి. ఆ ప్యాకెట్ విప్పతీ అన్నాడు రామనాథం. అట్టపెట్టె తీసి అందులో నుంచి మినీ టేప్ రికార్డర్ తీశాడు అయ్యప్ప. చిన్నదైనా శక్తివంతమైన టేప్ రికార్డర్ ఇది. ఈ పెట్టె ఇక్కడికి ఎలా వచ్చింది? గర్జించాడు రామనాథం. కారు ఫ్రంట్ సీట్లో ఉంటే లోపలికి తెచ్చాను. ఆ కారులోకి ఎలా వచ్చింది? డ్రైవర్ని పిలువు. రామనాథం పెద్దగా అరిచాడు. అయ్యప్ప వెళ్ళి డ్రైవర్ అబ్దుల్ జానీని పిలుచుకువచ్చాడు. సెల్యూట్ చేసి నిల్చున్నాడు అబ్దుల్ జానీ. ఈ ప్యాకెట్ నా కారులోకి ఎలా వచ్చింది? ఎప్పుడు వచ్చింది? ఏమో సార్, నేను చూడలేదు.
ఇందాక మీరు పుస్తకాల షాపులోనికి వెళ్ళి లోపల ఉన్నప్పుడు ఎవరో ఒక అతను వచ్చి ఈ పెట్టె కారులో ముందు సీట్లో పెట్టాడు. నేను మీరే ఈ పెట్టె పంపించారేమో అనుకున్నాను. ఏడవలేకపోయావు? పెట్టి తెచ్చినతను ఎలా ఉంటాడు? ఏడవలేకపోయావు? పెట్టి తెచ్చినతను ఎలా ఉన్నాడు? టెర్లిన్ ప్యాంటు కాటన్ షర్టు తొడుక్కున్నాడండి. మగాడు ప్యాంటు షర్టు తొడుక్కోక చీర కట్టుకుంటాడా? మనిషి ఎలా ఉన్నాడు? ఎత్తుగా, సన్నగా, నీరసంగా. చాలు ఆపు. ఇంతవరకు మనిషిని గుర్తుపట్టడానికి ఒక్క ఆనవాలు కూడా చెప్పలేకపోయావు. సరే వెళ్ళు. అబ్దుల్ జానీ సెల్యూట్ చేసి వెళ్ళిపోయాడు. నువ్వు వెళ్ళి వాకిలి దగ్గరుండు అని అయ్యప్పతో అన్నాడు రామనాథం. సిటీ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఆశ్రమంలో మర్డర్ జరిగినది లేనిది తెలుసుకుందామనుకున్నాడాయన. ఇంతలో ఆవరణలో మోటార్ బైక్ ఆగిన శబ్దం, మరు నిమిషంలో లోపలికి పరిగెత్తుకుని శశి రావటంతో రామనాథం చెయ్యి ఫోన్ మీదనే ఉండిపోయింది. సార్, చిద్రూపస్వామిని ఎవరో హత్య చేశారు. శాంసన్, సలోమి అనే ఇద్దరు ఆశ్రమం నుంచి పారిపోయారు. ఈరోజే వాళ్ళు డానిష్ దంపతుల వేషంలో ఆశ్రమంలోనికి చేరి హత్య జరిగిన వెంటనే టాక్సీలో పరారయ్యారు. నేను మోటార్ బైక్లో వెంటాడి ప్రయోజనం లేకపోయింది. ఆశ్రమానికి ఫర్లాంగు దూరంలో రోడ్డుకి అడ్డంగా చెట్లకు తీగ కట్టారు. ఎలర్ట్గా ఉండకపోయినట్లయితే మెడ కోసుకుపోయి చచ్చి ఉండేవాడిని. మోటార్ సైకిల్ దిగి తీగ ఊడతీసి మరలా ప్రయాణం చేసే లోపల కాలయాపన అయిపోయింది. అలాగా, ఇదేదో సామాన్యుల పని కాదు. వాళ్ళు పరారైన టాక్సీ నెంబర్ చూసావా? ఆ చూశాను sir, A P B one six eight six. ఆ టాక్సీ ఎప్పుడూ ఆశ్రమం ముందే ఉంటుంది. అయితే ఇంకేం, పోలీస్ ఫోర్స్ని అలర్ట్ చేసి టాక్సీ కోసం వేటాడమని చెబుతాను అంటూ ఫోన్ రిసీవర్ తీశాడు రామనాథం. శశి భుజానికి తగిలించి ఉన్న బ్యాగ్ తీసి బల్ల మీద ఉంచి అందులో నుంచి చిన్న వీడియో కెమెరా బయటకు తీశాడు. ఐదు నిమిషాలలో సిఐ రావు, సిఐ కృష్ణ వచ్చి రామనాథానికి సెల్యూట్ చేసి నిల్చున్నారు. చిద్రూపస్వామిని మర్డర్ చేశారు. సిటీ నుంచి అవుట్ గోయింగ్ ట్రాఫిక్ను స్క్రీన్ చేయండి. A P B one six eight six taxi కనబడితే ఆపండి. డానిష్ దంపతుల వేషంలో వచ్చిన ఇద్దరు ఆశ్రమం నుంచి పరారయ్యారు. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయండి అని వాళ్లకు చెబుతూ, శశి, డానిష్ దంపతుల ఆచూకీ పట్టుకోవటానికి గుర్తులు చెబుతావా అన్నాడు రామనాథం. సమాధానంగా వీడియో కెమెరా స్విచ్ ఆన్ చేశాడు శశి. ఎదురుగా ఉన్న తెల్లటి గోడ మీద వీడియో కెమెరా ఫోకస్లో నుంచి ఆకారాలు కనబడసాగాయి.
సిగ్గుతో తలదించుకుని కుంటుకుంటూ శాంసంగ్, వయ్యారాలు ఒలికిస్తూ శృంగార రసాది దేవతలా నడుస్తున్న సలోమి, తర్వాత లేడికోనను ఎత్తుకుని ఉన్న సలోమి అర్ధనగ్న రూపం, ఆశ్రమం నుంచి చకచకా బయటకు నడుస్తున్న వేషం మార్చుకున్న శాంసంగ్ సలోమి. ఇప్పుడు శాంసంగ్ నడకలో కుంటితనం ఏమీ లేదు. వీడియో కెమెరా చూపిస్తున్న దృశ్యాలను చూడగానే రామనాథం సంతోషం పట్టలేకపోయాడు. సిఐ రావు కృష్ణల వంక తిరిగి, మీ పని సులభం చేశాడు శశి. వెంటనే వెళ్ళి విజయవాడ అంతా గాలించి ఆ ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయండి అన్నాడు. రామనాథానికి సెల్యూట్ చేసి వెళ్ళిపోయారు కృష్ణ, రావు. వాళ్ళు వెళ్ళగానే, వెల్డన్ శశి, నీ వంటి వాడొకడు మా డిపార్ట్మెంట్లో ఉంటే ఎంత బాగుండును అన్నాడు రామనాథం. శశి, సార్ నేను మా ఆఫీస్కి వెళ్ళాలి అన్నాడు. అలాగే శశి, వీడియోలో కనిపించే వ్యక్తుల ఫోటోలు నెగిటివ్లు పంపించు. సిటీలోని పోలీస్ స్టేషన్లన్నింటికి పంపిస్తాను. స్వాముల వార్లను హత్య చేసిన వాళ్ళిద్దరినీ పట్టుకుంటాను అన్నాడు రామనాథం. బదులుగా శశి ఏదో చెప్పబోయి ఆగిపోయాడు. వస్తాను సార్ అంటూ వెళ్ళిపోయాడు శశి. అయ్యప్పతో మోటార్ సైకిల్ పోలీస్ ఠాణాలో అప్పచెప్పమని చెప్పి ఆటోలో ఆఫీస్కి వెళ్ళాడు. శశి గిరిధారి ఫైనాన్స్ కంపెనీ ఆఫీస్కి వెళ్ళిన వెంటనే ప్యూన్ వచ్చి అయ్యగారు రమ్మంటున్నారు అని చెప్పాడు. శశి రూంలోనికి అడుగుపెట్టగానే గోవర్ధన్ రావు చప్పున కుర్చీలోంచి లేచి వచ్చి, హమ్మయ్యా ఇవాల్టికి కనబడ్డావు, నీకోసం చూసి చూసి విసిగెత్తిపోయింది అన్నాడు. నిశ్శబ్దంగా నిలబడిపోయిన శశితో మళ్ళీ, నిన్న నీ రూమ్ నుంచి నిమ్మి పారిపోయింది అన్నాడు. ఆశ్చర్యపోతూ తల పైకెత్తి చూశాడు శశి. నా రెండో కూతురు నిమీలిత ఇంట్లో అలిగి నీ రూంలో ఉండిపోయిందిన్నాళ్ళు. పోనీలే మనసు కుదుటపడిందాకా ఉండని అనుకున్నాను. సుదర్శనాన్ని మీ ఇంటి దగ్గర వాచ్ చేయమని ఉంచాను కూడా. మీ ఇంటి వద్ద నుంచి నిన్న నిమ్మి కారులో బయలుదేరి ఏలూరు రోడ్డును పోతూ ఉంటే సుదర్శనం ఫాలో అయ్యాడు. ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ కాలేజీ వద్ద అతనికి టోకరా ఇచ్చి నిమ్మి మాయమైపోయింది. సుదర్శనం మనుషులు ఏలూరు దాకా వెళ్ళి తిరిగి వచ్చారు. దారిలో తగిలే ప్రతి ఊళ్ళోనూ నిమ్మి గురించి, ఎర్ర మారుతీ కారును గురించి అడిగారు. కానీ ఎవరూ కూడా కారును కానీ అమ్మాయిని కానీ చూశామని చెప్పలేదు. నిన్నటి నుంచి నా మనసు చికాకు పడిపోతున్నది. సార్, నిమ్మి సారీ నిమీలిత మీ అమ్మాయి అని నాకు తెలియదు సార్. తెలిస్తే.
భలేవాడివి శశి, ఇందులో నువ్వు బాధపడవలసినదేముంది? తప్పంతా నాదే. తల్లి చనిపోయి పిల్లలిద్దరూ ఆదరణ, ఆప్యాయత, ప్రేమ, అనురాగం కోసం అలమటిస్తూ ఉంటే ఐశ్వర్యం, సంపద, అంతస్తు, హోదా పెంపొందించుకోవాలనే ఆరాటంలో వాళ్ళ సంగతి పట్టించుకోలేకపోయాను. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు తీరా నేను పిల్లల సంగతి పట్టించుకోబోయే సమయానికి వాళ్ళిద్దరూ నాకు అందకుండా వెళ్ళిపోయారు. పెద్దమ్మాయి హరిత క్లాస్మేట్ సూర్యాన్ని వివాహం చేసుకుని లక్నో వెళ్ళిపోయింది. పెళ్లికి ముందు సూర్యం మన స్థాయికి తగడమ్మా అన్న నేరానికి హరిత నా మీద అలిగి ఇప్పటి వరకు తిరిగి ఇంటికి రాలేదు. నా పరంగా డబ్బు కానీ వస్తువులు కానీ పంపించినా తీసుకోలేదు. పెద్దమ్మాయి విషయంలో దెబ్బతిని ఉన్నాను కనుక చిన్నమ్మాయి విషయంలో ఎక్కువ శ్రద్ధ తీసుకుందామని సిఐడి ఇన్స్పెక్టర్గా పనిచేసే సుదర్శనం చేత ఉద్యోగానికి రాజీనామా ఇప్పించి రెట్టింపు జీతం ఇచ్చి నిమ్మిని నిరంతరం ఫాలో అవుతుండమని నియమించాను. అందువలన మంచి ఫలితమే కనిపించింది. నిమ్మీని వలలో వేసుకుందామని ప్రయత్నించిన జులాయి వెధవలు శ్యామ్, మదన్ల నిజస్వరూపాలను రుజువులతో సేకరించి తగు సమయంలో అమ్మాయి ముందుంచాను. చిత్రం ఏమిటంటే వ్యవహారం బెడిసికొట్టింది. నిజం తెలిసిందని సంతోషపడకుండా అమ్మాయి నా మీద కోపం పెంచుకుంది. అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోయింది. కృష్ణా బ్యారేజ్ వద్ద కారు యాక్సిడెంట్ చేసిన నిమ్మీని నువ్వు నీ ఇంటికి తీసుకువెళ్ళావని సుదర్శనం చెప్పగానే సంతోషించాను. గదిలో నువ్వు లేకపోయినా నిమ్మీ నిలకడగా ఉందని తెలుసుకుని నిబ్బరంగా ఉండిపోయాను. చెప్పా చేయకుండా నిమ్మీ మరలా మాయమైపోయింది. అభం శుభం తెలియని అమాయకురాలు ఎక్కడుందో ఏం చేస్తుందో. చెమర్చిన కన్నులు తుడుచుకుంటున్నాడు గోవర్ధన్ రావు. సార్, నిమ్మీ మీ అమ్మాయిని ఇప్పటి వరకు నాకు తెలియదు. ఆ విషయం విన్నందువలన కలిగిన షాక్తో మాట్లాడలేకపోయాను ఇంతసేపు. మీరు నిశ్చింతగా ఉండండి. నిమ్మీ ఈ ప్రపంచంలో ఏ మారుమూలన దాగి ఉన్నా సరే గాలించి కనుక్కుని తీసుకువస్తాను అన్నాడు శశి. నాకు నీ మీద ఆ నమ్మకం ఉంది. Wish you all the best Shashi అంటూ మొన్న పోస్టులో బందర్ నుంచి ఈ ఉత్తరం వచ్చింది అని డ్రాయర్ సొరుగు నుంచి కవర్ తీసి ఇచ్చాడు Govardhan Rao. Ajanta hotel three not one రూమ్లో డబల్ కాట్ మీద హెలెన్ గాఢ పరిష్వంగంలో తను ఉన్నప్పటి ఫోటో ఆ కవర్లో ఉన్నది. ఫోటో చూడగానే శశి ముఖం ఎరుపెక్కింది. కవర్ జేబులో ఉంచుకుంటూ వస్తాను సార్ అంటూ గది బయటకు నడిచాడు శశి. నామ్దేవ్, నీ బ్లాక్మెయిలర్ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, సరే ఎవరు తవ్వుకున్న గోతులో వాళ్లే పడతారు అనుకుంటూ బయటకు వస్తున్న శశికి సుదర్శనం కనిపించాడు.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.